పది మంది కాదు, యాభై మంది కాదు, వంద మంది కాదు, ఏకంగా నాలుగు వందల మంది శ్రీరామునిపై ఉన్న భక్తిని చాటి చెబుతూ kakinada కేంద్రంగా kakinada నుంచి శ్రీరాముల వారి రథం వారి చేతులతో లాగుతూ పాదయాత్రగా భద్రాచల దివ్యక్షేత్రానికి ప్రయాణమయ్యారు. ఇద్దరితో ప్రారంభమైన ఈ యాత్ర నేడు నాలుగు వందల మందికి చేరడం ఎంతో ఆధ్యాత్మిక ఆనందాన్ని ఇస్తున్నట్లుగా ఆధ్యాత్మిక గురువులు తెలియజేశారు. kakinadaకు సంబంధించి భోగి గణపతి పీఠంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం అక్కడ నుంచి కాలినడకన శ్రీరామ రామ రథం లాగుతూ సామర్లకోట జాతీయ రహదారి ఏదైతే రాజమండ్రి మీదుగా ఈ యాత్ర కొనసాగుతున్నట్లుగా నిర్వాహకులు తెలియజేశారు. ముందుగా గణపతి స్వామి సన్నిధిలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం అక్కడ నుంచి ఈ యాత్ర ఎంతో ఆధ్యాత్మిక పర్వంగా కొనసాగుతుంది. నాలుగు వందల మంది భక్తులు పాదయాత్రగా ఈ రాములు వారి రథం వారి చేతులతో లాగుతూ ఈ పాదయాత్ర అనేది నిర్వహిస్తున్నారు. గ్రామం అంతా శ్రీరామ నామ జపంతో మారుమోగిపోయిన పరిస్థితి. ఈ పాదయాత్ర భక్తులకు స్వాగతం పలుకుతూ గ్రామీణ ప్రాంతాలలో వారందరికీ కూడా జై శ్రీరామ్ నినాదాలతో వారందరినీ కూడా ఆ ఘన స్వాగతం పలుకుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే స్వయంభూ భోగి గణపతి పీఠం నుండి రెండు వేల పన్నెండులో ఇద్దరితో ఈ యాత్ర ప్రారంభమైనట్లుగా తెలియజేశారు. ఇక పాదయాత్రకు సంబంధించి పదమూడవ ఏట ఈ నాలుగు వందల మందితో ఈ కార్యక్రమం నిర్వహించినట్లుగా వారు తెలియజేశారు. సూరంపాలెం, దివాన్ చెరువు, ధర్మవరం, కొయ్యలగూడెం, బయ్యన్నగూడెం, వేగవరం, ఊటపల్లి, కుక్కునూరు, వేలూరు మీదుగా ఆంధ్ర నుండి తెలంగాణ ప్రాంతానికి చేరుకుని ఆరు జిల్లాల మీదుగా ఈ యాత్ర చేరుతుందని సమితి గౌరవ అధ్యక్షులు వింటి బాబ్జీ, అధ్యక్షులు పేర్నిడి వెంకటరమణ, వెంకటేశ్వరరావు, శ్రీనివాస్, సత్యనారాయణ, సత్యప్రసాద్, వీరభద్రరావు, సూర్యనారాయణ, అయ్యప్ప స్వామి, కృష్ణ, రాఘవరావు, సూర్యరావు మనుగువారు యాత్రను పర్యవేక్షిస్తూ ప్రత్యేకంగా మాట్లాడారు. ఏదేమైనా ఇటీవలే అయోధ్యలో శ్రీరాముని వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ నిర్వహించడం, అనంతరం ఇటువంటి కార్యక్రమాలు చేయడం పట్ల కూడా పలువురు ఎంతో హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఆ ఏదైతే పాదయాత్ర నిర్వహిస్తున్నారో వారు మాట్లాడుతున్నారు, ఒకసారి చూద్దాం.
మొదలైంది. ఆ ఏళ భేదం వేసింది, ఏళ వృక్షమైంది, మర్రి చెట్ల పాకింది. ఈ రోజు నాలుగు వందల మందితో bhadrachalam చేరుకుంటున్నాం. అలాగే రథంతో ఆ భక్తులందరూ కూడా మమ్మల్ని చాలా సౌకర్యంగా చూస్తున్నారు. అలాగే భద్రాద్రి రామాలయం కూడా కడుతున్నాం. అలాగే రామకోటి స్తూపం, అలాగే రథశాల మొత్తం అన్ని కూడా ఇక్కడ పంచాయతీ వారు నాలుగు సెంట్లు స్థలం ఇచ్చారు. అలాగే ఎన్నో సహకారాలు చేస్తున్నారు అందరూ. దానికి మేము ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
పాదయాత్ర పదమూడవసారి bhadrachalam పాదయాత్రగా బయలుదేరుతున్నాం. సుమారు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మంది భక్తులతో వెళ్తున్నాం. ప్రతిరోజు కూడా మూడు పూటలు కూడా ముగ్గు పొద్దుట ఒక భక్తుడు పెడితే మధ్యాహ్నం ఒక భక్తుడు, రాత్రి వేరే భక్తులు, మొత్తం వసతితో సహా మాకు ఈ భక్తులు యాభై మందికి కూడా, ఈ స్వాములు యాభై మందికి కూడా సౌకర్యాలు కల్పిస్తున్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ పాదయాత్ర నిమిత్తం ఈ రామాలయం కూడా కట్టడం జరుగుతుంది ఇక్కడ గొజ్జాల గ్రామంలోని. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం సౌజన్యంతో జరుగుతుంది. దాని మీద దేవస్థానం యాభై మందికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
ఓం నమో వెంకటేశాయ. ఆ యొక్క వెంకటేశ్వర స్వామి టీటీడీ దేవస్థానం వారు మేము అప్లికేషన్ పెట్టడం జరిగింది. దాన్ని వారు ఆమోదించి మాకు పది లక్షల గ్రాంట్ కూడా వాళ్ళు పాస్ చేయడం జరిగింది. ఇప్పుడు నిర్మాణం ఇది మొదలు పెట్టడం జరుగుతున్నది. అలాగే పంచాయతీ వారు, మన గొజ్జాల గ్రామం పంచాయతీ వారు ఎంతో సంతోషించి చాలా మంచి పని చేస్తున్నారు, ఈ గ్రామానికి చాలా మంచి జరుగుతుంది, ఈ చుట్టుపక్కల గ్రామాలకు కూడా మంచి జరుగుతుందని వారు ఎంతో సంతోషిస్తూ ఆ గ్రా గ్రామంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా అక్కడ చక్కగా ఆ స్థలాన్ని కేటాయించడం జరిగిందండి.
పంచాయతీ గ్రామ ప్రెసిడెంట్.
అలాగే ఈ ఇదంతా కూడా ఆ స్వామివారి యొక్క సంకల్పం, ఆయనే మమ్మల్ని ఈ విధంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రెండు వేల పన్నెండవ సంవత్సరంలో భూ గణపతి స్వామి వారి ఆశీస్సులతో కేవలం ఇద్దరితో ప్రారంభమైనటువంటి పాదయాత్ర రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి పదమూడవ పాదయాత్రగా బయలుదేరింది. ఈవేళ సుమారు నాలుగు వందల మంది పాద భక్తులతో అనేక గ్రామాల నుంచి, సుమారు ముప్పై గ్రామాల చుట్టుపక్కల గ్రామాల నుంచి ఈవేళ యాత్ర బయలుదేరడం జరిగింది. ఈ పాదయాత్ర మాకు మా యొక్క శిష్యులు కూడా శిష్య బృందం వల్లే ఇది ముందుకు పెడుతుంది. మరి సేవకులు ఎవరంటే మా యొక్క ప్రెసిడెంట్ గారు బాబ్జీ గారు, మా వైస్ ప్రెసిడెంట్ వెంకటేశ్వరరావు గారు, మా గౌరవ అధ్యక్షులు ఇంటి బాబ్జీ గారు, మా యొక్క ఆర్గనైజర్ గారు ఏలూరి శ్రీనివాసరావు గారు, అలాగే సెక్రటరీ గారు బుజ్జారి గారు, ఇటువంటి గొప్పగా మాకు సర్వీసులు చేస్తా గొప్ప వైభవంతో ఈ పాదయాత్రను ముందుకు తీసుకువెళ్తా ఉన్నది. ఎందుకంటే ఇంతమందితో ఇటువంటి రథాన్ని పట్టణాల మీదుగా వెళ్ళడం అంటే చాలా సామాన్యమైన విషయం కాదు. చాలా పకడ్బందీగా తీసుకువెళ్తా ఉన్న జరగడం జరిగింది.